ఓయమ్మ ఏడేడి సముద్రాల మాయమ్మ సముద్రంలో ఓయమ్మ. పాల సముద్రంలో ఓయమ్మ పాముతన పడబోయమ్మ. అయ్యో పాముతన పానుపు నాయన నాయన. నిద్రపోతున్నాడే ఓయమ్మ, నల్ల నల్లని వాడమ్మ ఓయమ్మ. తలకింద చేతులో ఓయమ్మ నీ వాహనము నాయన. తలకింద చేతులో ఓయమ్మ నీ వాహనము ఓయమ్మ. అయ్యయ్యో భగవంతుడమ్మ పాము పానుప గాయించుకుని ఏడేడు సముద్రాల పాల సముద్రంలో భగవంతుడు నిద్రపోతా ఉన్నాడు.
పలక గొడుగు వాయించుకుని అవును.
అటువంటి సమయములోనటమ్మా కాలకడాల చీమి ఓయమ్మ కళ్ళు పట్టుతున్నదా ఓయమ్మ.
ఆ ఓహో కాలబడచే ఓయమ్మో కాలబడుతున్నాడు.
ఆదిలక్ష్మి తల్లి ఓయమ్మ హస్తాలే పడుతుంది నాయన.
ఆదిలో
శివతల్లికి
హస్తాలు
శివాలక్ష్మి తల్లి ఓయమ్మ కుసలే పడుతుంది ఓయమ్మ.
శివాల ఓయమ్మో
మణీంద్రుడు చూచాడు.
ఆ
ఆ ఏమి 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 మహావిష్ణు
ఆ
మహావిష్ణు, నీకెంత గర్భమయ్యా?
ఆ వచ్చి ఆ అవును.
నీ పట్నం వచ్చి నేను మూడు సార్లు పిలిచానే, అలుకు సులుకు లేకుండా ఉన్నావు. ఓయ్ మహావిష్ణు, అదో బ్రహ్మలోకి వెళ్ళాను, బ్రహ్మను పిలిచాను, బ్రహ్మ మాట్లాడలేదు.
ఓయ్ అవును. ఆ ఆ అవును.
బ్రహ్మ సాంప్రదాయం పెట్టాను. కైలాసం వెళ్ళాను, శంకర్ని పిలిచాను, శంకరుడు మాట్లాడలేదు.
ఆ అవును. ఆ అవును.
శంకరుడు కూడా సాంప్రదాయం పెట్టాను. నువ్వు నన్ను చూసినా సరే నువ్వు చూడనట్టుగా ఉన్నావు కాబట్టి నీకు స్థాపన పెట్టను.
ఆ అవును.
నా ఎడమ కాలుతో బుద్ధి చెబుతాను చూడు.
ఆ ఆ
రెండు ఇంచుల ఉత్తరం ఎక్కడ పోయింది నాయన.
ఆ ఎలాగా?
మునింద్రుడు కాపం కాస్తున్నాడు.
స్వామి ఎగిరిగిరి తన్నాడు.
ఎడమకాల దగ్గర తన్నేశాడు గోవిందు. మహావిష్ణువు అంటున్నాడు, మునేంద్ర, నా వస్త్రస్థలం మీద తన్నేసినందుకు నాకు బాధగా లేదు, గాని తన్నిన నీ పాదం ఎంత నొప్పి చేస్తుంటుందో నా శాస్త్ర పానుపు మీద పౌలించు స్వామి.
ఏమని? అవును అవును
శాస్త్ర పానుపు మీద కూర్చోబెట్టి
అవును. తన రెండు పాదాలు పట్టుకున్నాడు, రెండు పాదాలు పట్టుకున్నాడు. ఎంత జగనవాడు భగవంతుడమ్మా, ఎంత జగనవాడు భగవంతుడమ్మా.
కాళ్ళకడ ఉన్న లక్ష్మీదులు చూసింది.
అవును ఓ
అయ్యయ్యో, అరవై ఆరు కోట్లకు ఆధారం పెట్టే నా నాథుడు తన్నిన వారి ముసల వారి పాదసేవ చేస్తున్నాడా?
అవును ఆ ఆ
కల్లారా చూచి బాధపడిపోతుంది గోవిందు.
నాద ప్రాణేశ్వర అయ్యా నాదాలో నాద నా ప్రాణనాద
అవును.
నేనెంత పని చేసేను నా ప్రాణనాద, నేనెంత పని చేసేను నా ప్రాణనాద. నాద ప్రాణేశ్వర సిగ్గి పడిపోయాను నా ప్రాణనాద. నాద ప్రాణేశ్వర సిగ్గే పడిపోయాను నా ప్రాణనాద. నేను చింత పడిపోయాను నా ప్రాణనాద. మీరు మసలేవర బాధ.
ఏమి ఏమి లక్ష్మి, don't touch అంటే నీ పుట్టుకోరమ్మా, నేను పుట్టుకుంటే బసమైపోను.
Don't touch me Munindra, ముట్టుకోవద్దని మునీంద్ర. మరి అయిపోయావు మునీంద్ర.
లక్ష్మి, నన్ను ముసలివాడంటే లక్ష్మి.
అంటే మునీంద్ర తల గెడ్డం మీసం మెరిసిపోయింటే ముసలివారు అనుకున్నాను మునీంద్ర,
ఓ తలా గడ్డ మీసం భారీగా ఉంటేను లక్ష్మి, నేను ఎప్పుడు ముసలివాడవును, ఎప్పుడూ ఒకేలా ఉంటాను లక్ష్మి.
ముసలివారు అనుకున్నాను మునీంద్ర. ఓయ్ ఆ ఎలా ఉంటా మునీంద్ర?
అవును.
మునీంద్ర, మీరు ముసలివారు అవ్వకుండా ఏ పుచ్చుకుంటారు?
ఆ నేను అమృతం పుచ్చుకుంటాను లక్ష్మి.
స్వామి, మీరు అమృతం అమృతం అంటున్నారు.
ఆ అవును.
సంగతి అక్కడ దొరుకుతుంది కదా, కింద కొట్టి పైన తిప్పేదా?
ఆ అది నీలాంటి మురుకుడు తీసుకున్నది నాయన.
మరి మీరు తీసుకునేది మునీంద్ర.
మేము సేవించే అమృతమా ఇక్కడ ఎక్కడ దొరకదు.
ఎక్కడ దొరికింది?
ఆకాశగంగా.
ఆకాశం కంటే పొద్దు పొద్దున తాషటి మధ్య ఎత్త లోట ఇరవై రూపాయలు.
ఆ ఆ ఇలాంటి మురుకుడు తీసుకుంటే
అబ్బా, మీరు పుచ్చుకునేది
ఆకాశగంగ అంటే హిమాలయ పర్వతాల్లో ఉంటది.
ఎలా వస్తుంది?
దారి కింద పడుతుంది, ఇలా దోషుడు తాగాలి.
అబ్బా, కుడితే తాగేస్తావు, అంతే ఎలాగైపోతుంది.
ఆహా ఆ పొద్దున్న తీసుకెళ్తాను.
ఓ ఏ మునీంద్ర, మిమ్మల్ని ఏమని పిలవాలి?
ఆ నన్నా ఆయా ముడిసి రుచి రుచి.
ఆ మునీంద్ర, ఋషి ఋషి అనగా ఈటి వస్తుంది అభిరుచ మునీంద్ర.
ఆ అవును. ఆ చంద్రుడు పులుసేం కదా, రుచి అంటే నా పేరు భృగు మహర్షి.
మరేంటి? ఆ అలాగే మునీంద్ర, అంత కోపమే?
అలాగని పిలువు.
అమ్మా లక్ష్మి, ఆయన ఎవరమ్మా అలాగే వాళ్ళకి ఎత్తాడు?
ఓయ్, ఆయనే మా వారండి, మా శ్రీవారు, మా మొగుడు గారండి.
మీ వారా శ్రీవారు? అయ్యి బాబోయ్.
అయ్యో తాగొద్దు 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 అంటే తెగ తాగెత్తాడమ్మా.
నడుస్తుంటే అలా సౌండ్ వస్తుందటమ్మా. అంటే ఏంటమ్మా
కూల్ డ్రింకులు పందారు నీళ్ళు తాగేసి మా ఆయన గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది.
తాగేసి
నాదా ప్రాణేశ్వర అయ్యా ప్రజ్ఞ విమలధనునాదా
ఓహో! అవును.
తన్నిటి అతన్నాడే చూడలేదు. అరవై గోడల దేవరాజుల నాదా ఆధారమిటే దేవుడు
ఆధార పెట్టాడు దేవుడు.
ప్రజలు కాకలంటారు నాదా. తెల్లారి పొద్దున్న కదలాడుతారు నాదా ప్రాణేశ్వర ననకన్నా తల్లు ననకన్నా తల్లి నీకే వందనము. నాదా ప్రాణేశ్వర లోకాల నేనుండాలేను.
నేను కల్లా పరదేశాలు నేను వెళ్ళుతాను.
నేను
నాకు సెలవులయ్యే నా ప్రాణనాథ, నేను వెళ్ళి వస్తాను నా ప్రాణనాథ. నాద ప్రాణేశ్వర నాదలేవ నాద నాద నా ప్రాణనాథుడ నాద నా ప్రాణనాథుడ నాద. నాద ఎంత పని చేశారు నాద, సిగ్గే పడిపోయాను నాదు, చింత పడిపోయాను నాదా. నాదా భృగు మామూలు నాదా, ఏమలేదు నేడు నాదు, నీ చూడలేనండి నాదా. నాదా నాదా నాకేలాంటి నాదు, నాకేలాంటి నాదా. నాదా నేను నాదేనండి నాదు, నేను నాదేనండి నాదా. నాదో సెలవాయి నాదా, నా ప్రాణనాథుడ నాదు, నా ప్రాణనాథుడ నాదా. గోవింద వాసుదేవ.
వాసుదేవ.
లక్ష్మీదేవి బాధపడుతున్నానమ్మా. కొల్లపుర దేశం వెళ్ళి తల్లి గారి తపస్సున్న గర్భవాసాన్న లక్ష్మీదేవి తపస్సులు పట్టింది. విష్ణుమూర్తి చేతులమ్మ దుర్గమ్మ మునేంద్రుడి పాదాల మీద ఉన్నాయి. మునేంద్రుడు కనపాట్లు వస్తున్నాయి. మహావిష్ణువు చూచాడు. మునేంద్ర, ఎంత కళ్ళు కారంతో ఉన్నావు, రెండు రోజులు నిద్ర నిప్పులు లేవు, ఎందుకు వచ్చిన పోట్లు నీకు? మునేంద్ర, నా శాసవానుకుని నిద్రపోతున్నావు, నీ కళ్ళు కావరం తెరుస్తాను చూడు. పాదాలు పడతా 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 పడతానండి. అరికాల్లో ఉండే మూడవ నిద్రనమ్మా. అలా చదివేశాడు గోవిందా. నారాయణాయ నమో లక్ష్మీవాసాయ నమస్తే నమస్తే. రాముడికి నీవు వెలసి రాక్షసుని సంహరించితివా. రేడి పల్లెలో వెలసి కంసుని హతమార్చితివా. సారాక్షలను రక్షించుట కొరకు
మోహినిగా అవతరించితివాము ఈ దేవాతి దేవ.
ఓయ్ మోహన్ బాబా,
మోహన్ బాబు కాదు ఆయన, ఓయి మహానుబాబా.
ఓయ్ మహాన్ బాబా, నేను తెలిసే తెలియక నీ సాధిపోతాయన్న కోపం చేత నాలుగు మూడు రోజులు తిరిపేసి నన్ను రక్తకం చేసే కాబట్టి నిన్ను ఏ నాటికైనా సరే నిన్ను నేను రక్తం చేస్తున్నాయి స్వామి.
ఆ, అవునవును. ఆ, ఆ, ఆ. మునీంద్ర, నీకు దెబ్బకు దెబ్బ తీరాలంటే ముందు నీ అవతారం సాధించి గొల్ల ఏదుడగడిక గొల్ల రూపాన్ని జన్మిస్తావు.
అవును.
నేను శేషాద్రి పైన పుట్టల పాలైపోయి నేను పుట్టలో ఉన్నప్పుడు నీ ఆవచ్చి నాకు పాలిచ్చిందని ఆవును కొట్టా పోయి నువ్వు వచ్చి నా సెంపగల కొడతావు మునీంద్ర.
అవును. ఆహా,
అప్పుడే నీకు నాకు దెబ్బకు దెబ్బ తిడతాది.
అయితే మన ఇద్దరం
ఎల్లు మన మన పుట్టగడ కలుసుకోవచ్చు.
అదే మన ఇద్దరం చూసుకుందాం.
ఎక్కడా పుట్టగడ కలగదామే, పుట్టకాడ పుట్టు బాగా అయిపోయింది మీకు.
అదే కొట్టుకాడ, ఓ పుట్టకాడ సరే చూసుకుందాం.
పట్టు తగ్గించండి, పుట్టుగడ కలగదామి.
లక్ష్మీదేవి లేక భగవంతుడు బాధపడిపోతున్నాడు.
ఎలాగా
భార్య లేకపోతే బాధండి ప్రసాద్, వండి పెట్టే దిక్కున్నదు. మెసేజ్ రాకలా అయిపోయింది బాబు. నాయన హోటల్లో కొనుక్కుంది నచ్చు కదే,
ఆ.
గ్యాస్ట్రిక్ వస్తుంది.
పదిహేను రూపాయలు తట్టుకెళ్ళి నూక. నాయన చూడండి, లక్ష్మీదేవి లేక భగవంతుడు బాధపడిపోతున్నాడు. లక్ష్మీ లక్ష్మీ
ఎక్కడికి వెళ్ళావు?
కళాగల లక్ష్మి ఓమో కనబడలేదమ్మా
కనబడలేదమ్మో.
లక్ష్మి సీనుబాబు లక్ష్మి నా చిన్ని లక్ష్మి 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 బాబు ఎలా ఏడిస్తే బాబు మీ ఆవిడ ప్రసాద్ గారు, దుర్గా ప్రసాద్ గారు ఇంట్లో ఉంది.
మేకప్ కొట్టుకుంటుందా? ఎంత పని చేశారండి దుర్గాప్రసాద్ గారు. చీరలు బాగాలంటే పది చీరలు ఇచ్చారు ఇప్పుడే.
ఇటు కూడా తిరుగుతున్నారు మా ఆవిడ తీసుకెళ్ళిపోతున్నా.
ఓ బాబు, వాళ్ళ ఇంట్లో ఉంది బాబు. చూడమ్మా, లక్ష్మి ఉన్న కాడ వెలిగింది, లేని కాడ చీకటట.
లేని కాడ చీకట. అవును.
లక్ష్మి లేని వైకుంఠం నాకెందుకని భగవంతుడమ్మ ఆవిష్టేలా కాలో వదిలేసి
ఆహా అవును.
అడవంటా పడ్డాడు దేవాదేవుడమ్మ.
ఆ విశ్వలోకాలు దేవాడు అడవడ్డబడ్డాడు దేవదేవుడు.
అడవిలో దేవుడు వైరామ తిరుగుతా ఉన్నాడు వైరామ.
అడవుల దేవుడు రామ తిరుగుతాము నడువే రామ.
ఎల్లగా ఎల్లగా వైరామ ఎక్కడికి వెళ్ళాడు వైరామ.
ఎల్లగ ఎల్లగ రామ ఎక్కడికి వెళ్ళడు రామ.
శేషాద్రి పర్వతము వైరామ పైకెళ్ళిపోయాడు వైరామ.
శాసన పర్వతము రామ మేఘల రామ.
శేషాద్రి పర్వతం వెళ్ళాడు భగవంతుడమ్మ. శేషాద్రి పర్వతం మీద ఒక పన్న చెట్టు ఉంది.
అవును.
చెట్టు కింద భగవంతుడు కూర్చుని నిద్రపోతా ఉన్నాడు.
ఆహా.
పన్న చెట్టు ఆకులండి ఎండకెండిపోతున్నాయి, ఈ వానలకు చీకిపోతున్నాయట.
వానలు సిగ్గిపోతున్నాయి. అవునండి.
భగవంతుడు కొన్నాళ్ళ ఉండగానమ్మా భగవంతుడి వల్లంతా కూడా నుండి అలా సిదబుట్టల కింద లేస్తున్నా గోవిందా. తోటల దేవుడు భైరామ ఉండిపోయాడు భైరామ.
తోటల దేవుడు రామ
లక్ష్మి లక్ష్మి వైరామ లక్ష్మంటున్నాడు వైరామ.
లక్ష్మీ లక్ష్మీ రామ లక్ష్మణ నడవే రామ.
లక్ష్మణాడు వైరామ మరవన్న లేదు వైరామ.
లక్ష్మణ మాట రామ
ఆయన లక్ష్మణ మాట లభించారు.
అవును.
అప్పుడు బ్రహ్మాదేవుడు కొడుకు నారదముని వారు.
లక్ష్మణ మాట ఎవరు ఆలకించారు? బ్రహ్మదేవుడు కొరకు
బ్రహ్మాదేవుడు కొడుకు నారదముని వారు
అవును.
ఆకాశ మార్గాలు అసలు లాగించారు.
బ్రహ్మదేవుడు కొడుకు ఆకాశ మార్గాలు
నారాయణ, ఆది కాలవ నాడు భూలోకంలో నాకు చిన్నాన్న విష్ణువాసుడికి తంటి పెట్టాను.
ఓం నారాయణ. అవును.
తంట వల్లే చిన్నాన్న విష్ణువాసుడు పుట్టలా పాలైపోయాడు.
ఆహా.
దేశంలో వెళ్ళి కొల్లాపుర దేశాన ఉన్న లక్ష్మీ తల్లి చెప్పాలి, ఏదో విధంగా కాపాడుకుంటుంది.
అవును. ఆహా.
బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుని తీసుకుని కైలాసములో శంకరుని తీసుకుని ముగ్గురు ఏకోపించుకుని కొల్లాపుర దేశాన ఉన్న లక్ష్మీతల్లి దగ్గరకు వచ్చి
ఆహా.
ఏమని
అమ్మలామ హిమ్మ వైరాము లక్ష్మీదేవి వైరాము
అమరమాయ రామ లక్ష్మీదేవి రామ
వైరాము ఇది వరదనాథ వైరాము. అమ్మా, చిన్న విష్ణువాసుడు రాజుడు
ఓయ్.
ఆ
రాణిలేందే రాజ్యం ఎందుకుని, స్త్రీలేందే పరోక్షాలము నాకెందుకుని శేషాద్రి కొండపైన పుట్టల పాలైపోయాడు.
ఆహా అవును. ఆహా ఆ ఓహో
విదేశములో వెళ్ళి మనం కాపాడుకోపోతే ఏమైపోతాడో వైనము లేదమ్మా అనగానే, నారదా కుమారా, నన్ను ఏమి చేయమంటావు అమ్మా?
ఆ ఆ ఆ ఆహా ఓయ్
పెద్దవాడు బ్రహ్మదేవుడు జాలిగలవాడు, చిన్నవాడు శంకరుడు, లక్ష్మీదేవి అవతారం విడిచిపెట్టి
కామధేను అవుతున్నాడు, దూడగా ముస్తాబులవుతాడు, నువ్వు గొల్లబామగా అవతారం ఎత్తాలి, సోలాపూరేలే మహారాజు కమ్మాలి.
ఆవుని దూడని తీసుకువెళ్ళి శవలాప్రి మహారాజుకు ఎంతో గమ్మాలనుకుంటావేమో.
ఆ ఆ
చిన్నాన ఉండే స్థానము శవలాప్రి మహారాజు ఉండే అడవి.
అవును.
పరాయ దూడిని కూడా ప్రవేశపెట్టాడు శవలాప్రి మహారాజు అనగానే లక్ష్మీదేవి గొల్లబామగా ముస్తాబులవుతుంది.
ఆ ఆ ఎలాగా
నాయన రామణ మహా
చేతబెట్టుకుని
కొల్లవరి బామగా పెద్దవాడు బ్రహ్మదేవుడు, చిన్నవాడు శంకరుడు.
ముస్తాబులయ్యింది, కామధేను అయ్యాడు, దూడగా ముస్తాబులయ్యారు.
ఆ లక్ష్మీతల్లి ఆవుని దూడని తొలుదానున్నాడు.
ఆ
ఆవుని దొరని తొలుతా ఉన్నాడు.
అయ్యో
ఎంత
అందరావమ్మ వెనకాల దూడమ్ము
అయ్యో
తొలుదా ఉన్నది గొల్లవరి బాము.
ముందరాయ
అయ్యో
తొలుతా ఉన్నది
గొల్లవరి బామ ఆవమ్మావు దూడమ్మ దూడు
అమ్మావు
ఆనంది గొల్లవరి బామ. అమ్మా ఇది ఆవా లేకపోతే గో గోగుల మఠంలో ఆంబోతుంది.
గోగులు పట్టుబడి ఒంటి ఒంటి
అయినా కాపోనని
అంటే ఇన్ని రోజులు గృహప్రవేశం లేక ఇది మన సెంటర్లోకి వచ్చి చెత్త అంతా తినేసి చెత్త కింద తయారవుతుంది.
గుమ్మడికాయ ముక్కలు లేక అవి ఏం చెత్తావు కదండి, మీకు చెత్త అవుద్ది.
లంక మీద గోదావరి ఎతక ఉంది పని. దా ఓ ఓహా ఓ తాన పెట్టిన పడుతుంది ఇది.
ఈ ఆవుకి ఎన్నిసార్లు ట్రైనింగ్ ఇచ్చినా మారది ఇది.
దా ఓహా ఓ కొండవడి బామ శివలాభ ఆవుని దూడని కూడా తల్లి అమ్మగారు పెడుతుంది గోవిందా.
వేడికొండలవాడ వెంకటరమణ.
గోవింద.
ఆ.